ఓకేనా శ్రీకాకుళం జిల్లా కాసీబుగ్గ కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ సిఏ గారు ఈరోజు రైల్వే స్టేషన్ వద్ద రెండు వేరవే సమయంలో మార్నింగ్ లెవెన్ ఏఎంకి మధ్యాహ్నం వన్ థర్టీకి కూడా రెండు సందర్భాల్లో గంజాయి ట్రాన్స్పోర్ట్కి ట్రై చేస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఒక కేసులో ఒక వ్యక్తి ఒక కేసులో పెద్ద వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది మొదటి కేసులో సంజయ్ చౌహాన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ఈయన ఈ గంజాయిని తీసి రమ్మని చెప్పేసి ఇతూ అనే వరుస ఆయన కల్టివేట్ చేస్తాడు అని అయిన సెలర్ కూడా ఆయన దగ్గరికి ఏంటంటే ప్రకాష్ నరేంద్ర బెహ్రాని పంపిస్తూ ఉంటాడు ఇచ్చి అదేవిధంగా సంజయ్ చౌహాన్ గతంలో కూడా ఈ ప్రకాష్ నరేంద్ర బెహ్రాతో గంజాన్ని తెప్పించుకోవడం అలవాటు ఉంది ఈ సంజయ్ చౌహాన్ ఈ బిజినెస్లో ఉన్న వల్ల అతన్ని మహారాష్ట్రలో కేసు పెట్టి జైల్లో కూడా ఉంచడం వల్ల అతని బ్రదర్ సంజయ్ చౌహాన్ అనే ఆయన డబ్బులు ప్రకాష్ నరేంద్ర బెహ్రాకి ఇచ్చి గంగా తీసి రమ్మని డబ్బులు ఇచ్చి పంపించాడు ప్రకాష్ నరేంద్ర బెహ్రా ఐ ఐదు కేజీల ఎనిమిది వందల పదిహేను గ్రాముల బ్యాగ్లో గంగాని చిత్వా అనే ఒరిస్సా స్టేట్లో ఉన్న ఒక వ్యక్తివతని తీసుకొని వచ్చి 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 రైల్వే స్టేషన్తో వద్ద ట్రైన్ ఎక్కడా ప్రయత్నం చేసుకుండగా రాబడిన సమాచారం మేరకు కాశీ బుక్గా సిఏ గారు ఆ సిబ్బంది ఈ మధ్యాహ్న సంస్థ అరెస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా మధ్యాహ్నం మరొక సందర్భంలో ఒక ఇద్దరిని వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో కేరళ స్టేట్ వాళ్ళు ఈ మెయిన్ ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు యాక్చువల్గా ఇందులో బిత బితార్బిహార్ బితార్బెరా బితార్బెరా గజపతి డిస్టేట్ వరుస్తా అయిన ఇది యాక్చువల్గా ట్రాన్స్పోర్ట్ చేయడానికి మెయిన్ కారణం ఇతనికి ఏవన్ మహీన్ కన్ను అండ్ సంజహాన్ హుస్సేన్ అనే ఆయన ఇద్దరు కూడా మెటీరియల్ తీసుకొని అంటే ఒరిస్సాలో మెటీరియల్ తీసుకొని ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి వచ్చిన కితార్ బిహార్కి అఫ్ఘనిస్గా రైల్వే స్టేషన్లో రాగా ముగ్గురు కూడా అరెస్ట్ కాబడ్డారు వీరు సెబిలి సెబిలి అనే ఆయన బీమాపడి త్రివే త్రివేంద్రం కేరళ స్టేట్ అయినా ఈ సొరకుని తీసుకుంటాడు కొనుక్కుంటాడు అతని యొక్క మోటివేషన్ మీదకు వీళ్ళ ముగ్గురు కూడా సరుకుని తీసుకొచ్చి ఆయన అప్పగించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ సొరుకుని శిశిర్ కుమార్ సింగ్ ఒరిస్సా స్టేట్ అయినా అక్కడ కల్టివేట్ చేసి ఆయన అమ్మాడు ఈ సొరకు సరుకు అమ్మిన ఆయన వీరు ఇద్దరు మహీన్ కన్ను ఆయన సంజాన్ హుస్సేన ఆయన ఇద్దరు మెటీరియల్ తీస్తుండగా పిత్తార్ బిహార్కి రైల్వే స్టేషన్ ద్వారా ఇచ్చి ముగ్గురు కూడా వ్యవహారాన్ని నడుపుతున్నప్పుడు సిఏ గారు వారిని వత్సబంతో అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఇరవై ఒక కేజీ నూట నలభై గ్రాములని రెండు మొబైల్ ఫోన్స్ని ఒక స్కూటీ వాళ్ళు సరికి తీసుకొచ్చి వచ్చిన స్కూటీని సీజ్ చేయడం జరిగింది సార్ మనము మన డివిజన్లోని ప్రతి రైల్వే స్టేషన్ వద్ద కూడా ప్రత్యేక నిఘా అని ఎస్పి మహేశ్వరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలు మూవ్ అవ్వడము వారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఉంచి కేసులు పట్టుకోవడం ఇది ఫ్రీక్వెంట్గా జరుగుతుంది ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ ఎస్పెషల్లీ ఆంధ్రా నుంచి ఆ ధర్నలో గోపీనాథ్ జెట్టి డిఏజి గారు ప్రత్యేక సలహా సూచనలు ఇచ్చి అదుపు చేయడానికి ప్రత్యేకమైన సలహా ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కేసుల్లోని ఎవరైనా దొరికితే వారికి ఆస్తులు కూడా జప్తు చేయవచ్చు కాబట్టి ఏదో తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం రవాణా చేయాలని కానీ అవి తీసుకొని అమ్మాలని కానీ ప్రయత్నం చేస్తే ఇతర యొక్క జీవితాలు నాశనం అవడంతో పాటు వారి జీవితం కూడా నాశనం అవుతుంది ఇందులో దీనికి శిక్షాకాలం కూడా పది సంవత్సరాలు కోర్టు వారు ఏంటంటే శిక్ష విధించవచ్చు అదేవిధంగా ఫైన్ కూడా లక్షల్లో విధించవచ్చు అదేవిధంగా వాళ్ళ ఆస్తిని కూడా చేయవచ్చు దయించి ఈ దొరికి జనాలు ప్రజలు ఏంటంటే స్టూడెంట్స్ ఎస్పెషల్లీ కలగకూడదని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాను